ఇక్కడ రోడ్ అయితే ఎట్లుంది, మొత్తం సింగిల్ పట్టి పెట్టిన వ్యూ అయితే మంచిగా వస్తుంది. ఈ బండి అయితే పాత బండి, ముప్పై టన్నుల పైన అయితే వేసుకోవచ్చు. హలో గైస్, మనకైతే రిటర్న్ అయితే కర్ణాటక నుంచి మన కల్వకుర్తికి అయితే మొక్కజొన్నలు మక్కలు అయితే లోడ్ ఉందంట. ఇప్పుడు మక్కలకైతే నేను వెళ్తున్నా. అమ్మ రోడ్డు మీద పాము, అమ్మ రోడ్డు మీద పాము నాయన, అన్ఎక్స్పెక్టెడ్, అది మాత్రం ఊహించలేనిది. రెండు మూతల పామేమో అది. కనక కనకగిరి అయితే రమ్మన్నారు. ఆ కనకగిరి అయితే వెళ్తున్నా. అక్కడ వెళ్ళిన తర్వాత మార్నింగ్ అయితే లోడ్ అవుతుంది. ఇదైతే చూపిస్తాను లోడింగ్ ఎట్లా అవుతుంది మనకు. మక్కలు రెండు మూడు ప్లేసెస్ అయితే వెళ్ళాలంట లోడింగ్కి. ఆ రెండు మూడు ప్లేసెస్ అయితే వెళ్తే లోడ్ అయితే చేసుకోవాలి. అదైతే చూపిస్తాం మొత్తం. ఈ రోడ్ అయితే చూడండి ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉంది. ఒక్క బండి వస్తలే, ఏం వస్తలేదు. కానీ రోడ్ అయితే మంచిగా ఉంది. ఒక బండి అయితే గంజి దగ్గరికి అయితే రమ్మన్నారు. ఏఎంపీ సేఫ్ గంజి అంట, మార్కెట్ అంట. మార్కెట్ దగ్గర వచ్చి ఆగమన్నారు. అక్కడ పోయి అయితే తినేసి పడుకుంటే మార్నింగ్ అయితే లోడ్ అవుతుంది. ఒక రెండు మూడు పాయింట్లకు వెళ్ళి లోడ్ వేసుకోవాలంట. నేనైతే మనం మురిసితే మురిసినట్టే అవుతుంది ఎప్పుడు మురిసినా సరే. ఇందాకైతే రోడ్ మంచిగా ఉంది, ఇంకా వెళ్ళిపోదాంలే తొందరగా వెళ్ళిపోయి ఆడ ఆపుకుందాం, మార్నింగ్ మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అంతలోపే గుంతల రోడ్ వచ్చే, సింగిల్ రోడ్ వచ్చే, ఈ గుంతల రోడ్లో మళ్ళీ పోతున్నా. ఈ గుంతల రోడ్ ఎన్ని కిలోమీటర్ ఉందో ఏం కథనో చూడాలి. ఏది తొందరగా ఆశ పడొద్దు, ఉరుకులాడొద్దు, ముందర మురవద్దు. ఇది ఒకటైతే బాగా నమ్మాలి, ముందర మురిసినోడు పండుగ ఎరిగాడు, ఈ డైలాగ్ అయితే.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిచ్చు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కల్లని మార్కండేయుడవై పరుగులు తీ.
Hello guys, good morning. మననైతే అమలి వాళ్ళు అయితే వచ్చి లోడింగ్ అయితే తీసుకెళ్తున్నారు మార్కెట్ నుంచి. ఇక్కడ రోడ్లు చూడండి, ఇంత చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి. గల్లీల పోటీ లారీ అయితే తీసుకెళ్తారు లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే. ముందలైతే ఇంకా రోడ్ అయితే బాగాలేదంట. ముందలకైనాక వెళ్ళి అయితే చూద్దాం ఇంకా ఎట్లుందో. ఇక్కడైతే చెట్టు చూడండి, ఇక్కడ రోడ్ అయితే ఎట్లుంది, మొత్తం సింగిల్ రోడ్, మట్టి బాట అయితే ఉంది. ఒకటే బండి పాస్ అయ్యేటట్టు అయితే ఉంది. ఇంకో బండి అయితే వస్తే చూసుకొని ముందే సైడ్ గుంజుకోవాలి. సైడ్ గుంజుకుంటే ఆ బండి పాస్ అయిన తర్వాత మనం అయితే వెళ్ళాలి. అక్కడ ట్రాక్టర్ అయితే వస్తుంది ముందల, అక్కడికైతే సిగ్నల్ ఇద్దాం అక్కడనే ఆగమనేసి. ఆగుతాడు ఆగడో చూద్దాం. రానైతే రాని ఆగండి. ఇట్లాంటి రోడ్లు ఉన్నప్పుడు అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంత పెద్ద లారీ కదా, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. అటు సైడ్ దిగితే అంగో స్తంభాలు, రోడ్లు బురద ఉంటుంది, పొలాలకు దిగిపోయింది అనుకో బండి ఇబ్బంది అయిపోద్ది, దిగబడిపోద్ది. అట్లా అని చూసుకోవాలి. ట్రాక్టర్ అయితే అట్లే వస్తున్నాడు. ఆగా ఆగు, అక్కడనే ఆగు. ఆగిండు ఆగిండు.
ఇట్లా స్లోగా అయితే ఆపుకొని సైడ్ మిర్రర్ అయితే చూడండి ఎంత అంచుపోటు వస్తుందో, అట్లా సైడ్ మిర్రర్ అయితే చూసుకొని బండి అయితే మళ్ళీ రోడ్ మళ్ళీ రోడ్ పైన ఎక్కి ఎక్కించుకోవాలి. కొంచెం దింపాలి, లెఫ్ట్ లెఫ్ట్కి అయితే ఎక్కువ అయితే దింపొద్దు, మనకు అర్థమైపోద్ది మూమెంట్ అయితే. అట్లా దింపి చూసుకొని లోడింగ్ అయితే అవుతుంది చూడండి గైస్, సగం అయితే అయిపోయింది. కొన్ని పాయింట్ల దగ్గర అయితే వీడియో తీసినంత లేదు, వీలు లేదు కాబట్టి నేనైతే వీడియో తీయలే. ఇక్కడ మంచి మంచి దగ్గరికి వచ్చిన తర్వాత లోడింగ్ అయితే ఎట్లయితుంది అనేసి తీస్తున్నాం. అట్లా జోకి మొత్తం మక్కలు అయితే ఉంటాయి కదా, పోసి పెట్టి ఎండబెట్టింటారు కదా పొలాల నుంచి తెచ్చి రోడ్ల పైన, అవైతే అట్లా జోకి కరెక్ట్ యాభై కేజీల పైన ఒక ఐదు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఎక్కువ పెట్టి అయితే జోకుతారు. జోకి ఒకరు కుట్టేస్తుంటారు అట్లా దారం పట్టుకొని, ఇంకో ఈయనలాగా దబ్బడం బట్టి తొందర తొందరగా ఇట్లా కుట్టేస్తారు, టకా టకా అని కుట్టేసి. ఇంకో ఇట్లా నింపే వాళ్ళు అయితే నింపుతూనే ఉంటారు. తొందర తొందర అయితే బొడ్డలు అయితే పెద్ద పెద్దగా ఉంటాయి, అవన్నీ అయితే తొందర తొందర అయిపోగొడతారు. నింపే వాళ్ళు నింపుతుంటారు, కుట్టే వాళ్ళు కుట్టుతుంటారు, మోసే వాళ్ళు మోస్తుంటారు. ఇట్లా వాళ్ళు ఇక్కడ నింపి అక్కడ పక్కకి పెడితే కుట్టేసి ఆయన కుట్టేస్తాడు. ఒక ఆయన ఇంకొక ఆయనకి అయితే ఆ చెక్క ఉంది కదా, వాళ్ళు అట్లా రెడీ చేసుకున్నారు. లారీ పైనకి ఎక్కాలంటే ఇబ్బంది కదా అంత అయితే కాబట్టి ఆ చెక్క మీదకి అయితే పెట్టుకుంటారు. ఇట్లా సంచులు అయితే ఆ చెక్క జరగకుండా బందోబస్తుగా పెట్టేసి చెప్పులు ఉంటే జారిపోతాయి, చెప్పులు అయితే తిప్పిండు చూడండి. ఇంకా అట్లా చూసుకుంటూ చూసుకుంటూ అడుగేసుకుంటూ అడుగేసుకుంటూ పోతారు రెండు మూడు సార్లు అయితే. తర్వాత గట్టిగా అయిపోద్ది, సింపుల్గా వెళ్ళిపోవచ్చు. అట్లా చెక్క మీద అయితే ఎత్తుకో వెళ్ళాలి, అంత బరువు వేసుకొని మరి వెళ్తారు అంటే చాలా గ్రేట్ అన్న వాళ్ళు అయితే. మనం కూడా అయితే వెళ్ళి చూద్దాము నెట్ అయితే ఎట్లా కొడతారో మీకు చూపిస్తా చూడండి. ఇంకొక ఆయన అయితే పైనకి ఎక్కి ఇట్లా నెట్ అయితే కరెక్ట్గా వేసుకుంటాడు. మనకు డోర్ కన్ డోర్ నుంచి అయితే బయటికి రావద్దు పైన. ముందర ఇంతకుముందు గుంతల గుంతల రోడ్లో పోయినాం కదా, అప్పుడైతే వేసిన నెట్లకైతే తాడు కట్టుకున్నాం కూలిపోకుండా. ఇదైతే లొకేషన్ కూడా ఎంత బాగుంది చూడండి, గుట్టల మధ్యలో ఎంత అంటే అంత బాగుంది. ఇక్కడ కింద అయితే లోడ్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ మక్క బొడ్డలు చూడండి, మక్కలు అవి బొడ్డలు ఆరు నుంచి ఇటు వరకు లైన్గా పోసి పెట్టి రోడ్లు వెంబడి మొత్తం ఎండబెట్టి రోడ్డు పైన. మార్నింగ్ టైం ఎండబెడతారు, నైట్ కాగానే కవర్ కప్పేసి వెళ్ళిపోతారు. రాళ్ళు అయితే అడ్డం పెట్టి ఎవరు దాంట్లో పైనకి వెళ్ళకుండా, ఏమైనా బండ్లు కూడా ఎక్కకుండా రాళ్ళు అయితే అడ్డం పెడతారు. బట్ దాంట్లో కాడ అయితే ఎవరు వండుకోరు, రోడ్డు రోడ్డు పైన కదా, ఎవరన్నా ఇట్లా నిద్రలు వచ్చి కంట్రోల్ కాక ఏమైనా అయిద్ది అనేసి ఆడ ఎవరు వండుకోరు మ్యాక్సిమం. రో రాళ్ళు అయితే రోడ్డు పైన అడ్డం పెట్టేసి కవర్ కప్పి కనిపించేటట్టు వెళ్ళిపోతారు అక్కడ నుంచి. ఇంకా మోస్తున్నారు చూడండి అన్న వాళ్ళు అయితే ఎట్లా మోస్తున్నారు, ఎత్తుకొని ఎత్తుకొని వస్తారు. ఆ చెక్క పోటే మోయాలి ఎంత అయినా సరే, ఎందుకంటే ఇది గోదాం కాదు కదా రోడ్ల పైన కాబట్టి ఇంకా వాళ్ళ సైడ్ల పైన అట్లా చెక్క పెట్టుకొని అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు. ఈయన పైన వేసుకోవాలి, తొక్కుకోవాలి, లేవల్కి వచ్చేటట్టు చూసుకోవాలి, ఈయన బాధ్యత అది మాత్రం. చూడండి అంతా రోడ్డు, ఎంత మంచి లొకేషన్, స్కై ఈవినింగ్ టైం కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ మక్కలే, అక్కడ ట్రాక్టర్తో తెస్తున్నారు, తెచ్చిపోస్తున్నారు ఆల్రెడీ అయితే. చూడండి ఇంకా ఇంతే లోడింగ్ అంటే ఇదే. మళ్ళీ ముందరికి వెళ్ళిన తర్వాత తాడు కట్ తాడు కట్టేటప్పుడు అయితే మీకు మళ్ళీ చూపిస్తుంది చూడండి, తాడు ఎట్లా కడతారో. సైడ్ నుంచి తాడు వేయాలి, కవర్లు కప్పుకొని అంత ఉంది కదా. ఇప్పుడైతే వాళ్ళే కట్టిస్తారు కాబట్టి వీడియో అయితే నేను తీస్తాను. మక్కలు అయితే అయిపోయినాయి చూడండి. మిగిలిన కాడికి అయితే సంచులు అవుతున్నట్టున్నారు, ఊడుస్తున్నారు అన్న వాళ్ళు అయితే. సరే పట్ట కట్టేది అయితే చూపిస్తా కానీ guys.
Few moments later.
మొత్తం లోడ్ అయితే అయ్యే వరకు నైట్ అయితే అయ్యింది. పట్టలు కవర్లు అయితే కప్పించిన, కప్పించి ఇప్పుడు తాడైతే కడుతున్నారు చూడండి. తాడైతే ఓవరాల్గా వీలైనంత వరకు వీడియో తీసిన కాడికి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తా చూడండి. వాళ్ళ నుంచి మనకు ఆల్రెడీ ముందు నుంచి అయితే లోపల తాడేసారు కాబట్టి ఇక్కడ కొంచెం దూరం దూరంగా అయితే వేస్తున్నారు.
वीडियो बना यूट्यूब यूट्यूब है चौकर हमारा यूट्यूब है यूट्यूब में डालते हैं, हमारा यूट्यूब चैनल है।
ముందర నుంచి తాడేసారు కాబట్టి వెనకాలకి వెళ్ళంగా దగ్గర నుంచి అయితే మళ్ళీ టైట్గా గుంజి కడతారు. ఫస్ట్ లోపల ప్లాస్టిక్ కవర్ సింగిల్ చేపించి పైన మైనం పట్టాను ఉంటుంది కదా, అది డబల్ అయితే వస్తుంది.
वो नेट बनाने का था, वो डालना था नेट बनाने का वो डालना।
ఆ డబల్ వేపిస్తే వాటర్ అయితే ఇక్కడ పోవు, మనకు లోడ్ కూడా జరగదు. దాని వెయిట్ అయితే చాలా అంటే చాలా ఉంటుంది.
डाल देना।
వెనకాల అయితే కత్తెర అంటారు చూడండి, దీన్ని కత్తెర కొడుతున్నారు అంటారు. ఇదైతే మొత్తం వీడియో చేస్తారు చూడండి. ఇట్లా క్రాస్ చేసి వెనకాల ఇట్లా మంచి ఒక డిజైన్ అయితే వేస్తారు. ఆ డిజైన్ అంటే డిజైన్ కోసం అని కాదు కానీ వెనకాలకి తాళ సంచులు జరగకుండా ప్లస్ ఆ పట్ట కూడా ఊసిపోకుండా గాలికి అటు ఇటు కాకుండా ఉండడానికి, వర్షం వచ్చినప్పుడు తడవకుండా ఉండడానికి అయితే వేస్తారు.
ಹೊರ ಮುಡೆ ಬರೋದ
మంచి ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇట్లా ఫస్ట్ క్రాస్ చేసి ఇప్పుడు ఆయన ఇస్తున్నాడు కదా, అట్లా లోపల నుంచి అయితే ఇచ్చేసి మళ్ళీ అక్కడ మూలకు తీసుకుంటారు
ಅದ ಇದೆ ಒಬ್ಬರೇ ಬರೇ ತಗ ಹತ್ತ ಕೊಡ, ಅದ್ರ ಮೇಲೆ ಹತ್ತಿ ತಕ್ಕೊಡ ಹಗ್ಗನೆ
చూడండి. ఒక నిమిషం ఆగండి.
ನಿನಗೇನು ಬರೋದ ಹತ್ತೆ ತಕ್ಕೊಡ. ಅದೇ ಹೊಸ ಹಗ್ಗಲ್ಲ ಮನೆ ಹೊಲ್ ಪಣೆ ಹೋಗ್ತದೆ.
మంచిగా కరెక్ట్ రావాలని అయితే డిజైన్ మంచిగా సదురుతున్నాడు దాన్ని. డిజైన్ అయితే కరెక్ట్ రావాలి వెనకాల. ఆ డిజైన్ కూడా మీకు ఫోటో అయితే పెడతా చూడండి ఒకసారి సపరేట్గా మళ్ళీ ఫోటో పెడతా వీడియో అయిపోయిన తర్వాత. అక్కడ ముందర నుంచి అయితే క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ అంటే క్రాస్గా కొంచెం చాలా దూరం తీసుకుంటే తాడైతే టైట్గా అయిద్ది. అక్కడ తీసుకుంటున్నారు చూడండి, తాడు ఉంటుంది కదా ముందర తాడు, ఆ తాడు లోపల నుంచి తీసుకొని కొండికి తగలబెట్టాలి. తగలబెట్టి అట్లా టైట్గా అయితే టైట్గా లాగాలి. ఎంత వీలైతే అంత టైట్గా వస్తుంది. ఎంత టైట్గా అంటే అంత టైట్గా. ఇవన్నీ అయితే బాగా పర్సనాలిటీ ఉంది అన్న, సర్ర సర్ర గుంజేస్తున్నాడు తాడుని అయితే మంచిగా. తాడుని గుంజుతున్నాడు, కడుతున్నాడు. అట్లా కొండికైతే ఇట్లా చిన్నగా ముడిలాగా వేసేసాడు. కొన్ని ముడులు ఉంటాయి, ఆ ముడుల్లాగా లారీలకు వేసే ముడులు ఉంటాయి. ఆ ముడులు అయితే వేసేసి తాడు మనకి ఇప్పుకునేటప్పుడు సులువుగా వస్తుంది. ప్లస్ ముడి కూడా అంతే గట్టిగా పడుతుంది. ఆ ముడులు ఎప్పుడన్నా మీకు మంచిగా వీలున్నప్పుడు ఆ ముడులు ఎట్లా వేస్తారు అనేది కూడా మీకు ఒక వీడియోలో అయితే చూ చూపిస్తా, చూపించడానికి ట్రై చేస్తా. ఇప్పుడు మళ్ళీ అయితే అది అయిపోయింది కదా, నెక్స్ట్ దాని ముందల తాడు నుంచి తీసుకొని మళ్ళీ క్రాస్గా రావాలి. ఇప్పుడు అది కూడా మళ్ళీ క్రాస్ వెనకలికి వస్తే మళ్ళీ డిజైన్ వస్తుంది వెనకాల చూడండి. ఇప్పుడు అయితే చదువుతున్నాడు వెనకాల రేడియం అయితే కనిపించాలి కదా మనకి, లేదంటే వెనకాల వచ్చే వాళ్ళకైతే ఇబ్బంది అయిపోద్ది కదా, అందుకనేసి అది చదువుతున్నాడు. చదివి మళ్ళీ అయితే టైట్గా గుంజేసి ఆ కొండలు అయితే ఉంటాయి వెనకాల డోర్కి ఉంటాయి కదా, ఆ కొండల నుంచి అయితే ఇంకో అట్లా క్రాస్గా మళ్ళీ క్రాస్గా అంటే గుంజేటప్పుడు పైనకే తీసుకుంటారు కానీ టైట్గా రావాలి కాబట్టి సైడ్కి ఇచ్చేది మాత్రం టై సైడ్కి ఇస్తారు టైట్గా క్రాస్గా రావడానికి. టైట్గా గుంజి క్రా సైడ్కి ఇచ్చేసి అయిపోతుంది ఇలాగా. మళ్ళీ దాని లోపల నుంచి తీసిండు చూడండి డిజైన్ రావడానికి. ఆల్రెడీ అయితే లుక్ వచ్చింది చూడండి. ఇప్పుడు లుక్ ఇది ఒక్కటి గుంజంగా లుక్ అయితే అర్థమైపోద్ది చూడండి. ఇది ఒక్కటి మాత్రం కాదు, ఇంకొక ఇంకొకటి వస్తుంది మధ్యలో. వేసుకునేటోళ్ళు ఇట్లా కూడా వేసుకుంటారు కానీ మనం అయితే ఇంకోటి అయితే ఎక్స్ట్రా అయితే వేపిస్తున్నాం. మనకు లుక్ అయితే మంచిగా అనిపించాలి కదా వెనకాల నుంచి చూసే వాళ్ళకు కూడా జర అరే మంచిగా ఉంది అని అనిపించాలి, అందుకనేసి అయితే వేస్తున్నాం. వీళ్ళైతే విచిత్రంగా చూస్తారు జర వీడియో తీస్తున్నందుకు ఏందో ఎందుకు తీస్తుండో అన్నట్టు. వాళ్ళకైతే ముందే చెప్పిన యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో పోస్ట్ చేస్తానని. వాళ్ళకి తెలుగు అయితే అర్థం కావడం లేదు పెద్దగా.
అవుతుంది కానీ నార్మల్గా మనం మాట్లాడే వర్డ్స్ మొత్తం అర్థం కావు. తిన్నావా అది ఇది అనేసి అయితే అర్థమైపోద్ది అంతే. తాడైతే చూడండి ఎంత టైట్గా అంటే ఎంత టైట్గా లాగాలి, వీలైనంత టైట్గా తీసుకొని మళ్ళీ అయితే ఇప్పుడు క్రాస్గా మళ్ళీ ముందర నుంచి తీసుకుంటాడు చూడండి. ఇప్పుడు ఈ మూడు అయితే వేసింది కదా, దాని నుంచి అయితే తీసుకుంటాడు చూడండి. మళ్ళీ క్రాస్ ఇప్పుడు వెనకాలకి ఇవ్వాలి. లాస్ట్ ఇది ఒకటి అయితే అయిపోద్ది. వెనకాల వెనకాల ఎట్లా తీసుకుంటాడు తీసుకుంటాడు చూడండి. ఇక్కడ క్రాస్గా తీసుకొని మళ్ళీ అక్కడని ఇక్కడ ఇవ్వాలి. ఇప్పుడు ఇట్లా తీసుకున్నా కదా, ఇక్కడ గుంజి అక్కడ టైట్గా ఇస్తే మళ్ళీ ఇది ఇంకొకటి వస్తుంది, దీనిపైన ఇంకొకటి వస్తుంది. ఆగండి, ఇప్పుడు ఇట్లా అడ్డం వచ్చింది కదా, దాని లోపల నుంచి అయితే ఇస్తాడు. అది దాని లోపల నుంచి తీసుకొని అట్లా లోపల నుంచి అయితే తీసుకోవాలి. అంత టైట్గా గుంజిన తర్వాత కూడా లోపల నుంచి అయితే తాడైతే వెళ్తుంది, సింపుల్గానే వెళ్తుంది, ఏం ఇబ్బంది పెట్టదు పెద్దగా. ఇంకా అట్లా మళ్ళీ ఆ కొండకైతే ఇస్తుంది చూడండి, రావడం లేదు చాలా టైట్ అయ్యే వరకల్లా. మళ్ళీ ఆ కొండకైతే ఇచ్చాడు చూడండి. కరెక్ట్గా అటు ఇటు లెంగ్త్ అయితే కరెక్ట్గా ఎన్ని మూడు ఆరు కొండలు ఉంటాయి. ఆరు కొండలకి మూడు మూడు కొండలు, అటు సైడ్ మూడు కొండలు వాడొచ్చు, ఇటు సైడ్ మూడు కొండలు వాడుకుంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ డిజైన్ అయితే మనకు వస్తుంది వెనకాల. మ్యాక్సిమం తాడు కట్టడానికి వచ్చిన వాళ్ళకి ఆ డిజైన్స్ అయితే మ్యాక్సిమం వస్తాయి, రాని వాళ్ళు చూడండి కొంచెం హెల్ హెల్ప్ఫుల్ అయితే. హెల్ప్ఫుల్ అని ఏం కాదు కానీ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్, తెలియ తెలియదు కాదు ఇది. ఈ లారీ ఫీల్డ్ అంటే ఎట్లుంటుంది ఏందనేది తెలియని ఫీల్డ్ కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందని భావిస్తున్నాను. అందుకనేసి అయితే వీడియోలో అయితే ఇంత లాంగ్ లింక్ అయినా సరే పర్లేదు అనేసి మీకు తెలియాలన్నట్టయితే స్టెప్ బై స్టెప్ అన్నీ అయితే చూపిస్తున్నాను. అయిపోయింది, తాడైతే అయిపోయింది, గుంజడం అయితే అయిపోయింది. ఇక్కడ ముడి కొట్టించేసి పైన కట్టేస్తారు. ఇంకా ఇంతే, ఇంకా తాడు కట్టే ప్రాసెస్ అయితే ఇంతే. మనం బిల్స్ అయితే తీసుకోవాలి. బిల్స్ తీసుకొని ఇంకా బయలుదేరాలి. బయలుదేరిన తర్వాత డీజిల్ అయితే కొట్టించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ముందలైతే ఏం చూపించి ఆల్రెడీ చూపించిన రోడ్డు వస్తుంది కాబట్టి ముందలైతే ఏం చూపించి లోడింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అయితే బయలుదేరుతున్నాం. ఈ నుంచి తవరగిర అంటే తవరగిర నుంచి Sindhanur, Sindhanur to Raichur, Raichur to Jadcherla, Midjil, Kalwakurthy. ఇక్కడైతే ఒక యాక్సిడెంట్ అయితే అయ్యింది. కార్ అతను అయితే వెళ్ళి ముందర బొలెరో ఆగితే బొలోరోకి అయితే డాష్ ఇచ్చిండు అనమాట. అందుకని వీడియో మళ్ళీ స్టార్ట్ చేసిన.
Few moments later.
Unloading point దగ్గరికి, మాత్ర దగ్గరికి. ఇది కోళ్ళ ఫారంకి వెళ్ళే దారి. కోళ్ళ ఫారం అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది. ఇప్పుడు కనిపిస్తలేదు కానీ మీకు ఇప్పుడు చూడండి కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది. జాడలు అయితే ఉన్నాయి. ఆయన అయితే ఇదే రోడ్ అని చెప్పిండు. లారీలు అయితే వెళ్ళిన జాడలు అయితే ఉన్నాయి. ఆ జాడల పోటీ వాడు అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. దారి అయితే ఇది.
నైట్ లోడ్ అయిందంటే డైరెక్ట్గా నాన్ స్టాప్ వచ్చేసిన. ఇంకా పొద్దున అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే చేరాలన్నట్టు నాన్ స్టాప్ వచ్చేసిన. ఇప్పుడు అయితే తొందరగా వీలైనంత తొందరగా అయితే అన్లోడ్ అయిద్దేమో చూద్దాం. అన్లోడ్ అయితే మళ్ళీ లోడ్కి అయితే వెళ్ళాలి. ఆ బురద ప్రదేశం అంతా అన్నీ ఉన్నాయి మనకి, ఆఫ్ రోడింగ్లే డైరెక్ట్. గట్టిగానే ఉంది బురద అయితే, ఏం దిగబడే బురద కాదు ఇది. జస్ట్ ఎర్రమట్టి మీద నీళ్ళు నీళ్ళు పోస్తే అవుతుందా బురద, ఆ బురద అది. దిగబడే మూమెంట్ అయితే ఏం లేదు. కానీ అక్కడ ఒక ఆయన అయితే వస్తున్నాడు, ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఇక్కడనే ఆగుదాం. ఉంది. ఒక పర్సన్ అయితే ఉండుంటే వీడియో తీయడానికి భలే వస్తుండే వీడియో అయితే. కానీ హలో గైస్, అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా మన బండి అయితే పట్టిప్పి పెట్టిన, వ్యూ అయితే మంచిగా వస్తుంది అనేసి వేరే లారీ వెనక అయితే ఎక్కి వీడియో తీస్తున్నా. ఇదంతా కోళ్ళ ఫారం చూపిస్తానండి.
तुम एक तुम एक आदमी लेके जाओ, ठीक है, दोनों खावत हो पैसा, ठीक है, दोनों खावत हो कह दो तो एक आंटी जी दोनों खाना तो और पैसा दो।
ఇంత కోళ్ళ ఫారం మా మాచర్ల దగ్గర శాంపిల్ అయితే తీస్తున్నాను. ఇదైతే మన బండి. ఇంకో ఈ బండి అయితే పాత బండి, ముప్పై టన్నుల పైన అయితే వేసుకోవచ్చు, ఇరవై ఐదు పాసింగ్. కానీ దానికి బ్రేకులు కూడా సరిగ్గా లేవు. కాంటా నుంచి అయితే ఆయన అటు సైడ్ నుంచి అయితే ఎక్కించింది, కానీ దిగేటప్పుడు అది బ్రేక్ కూడా కావట్లేదు, స్లోగా దించుతున్నాడు. ఆ బ్రేక్ కూడా కొంచెం మిస్ అయింది అనుకో బండి వెళ్ళిపోతుంది వెనకాల, కడీలంగా ఉరుకుతూనే ఉంది ఆల్రెడీ, బ్రేక్ కూడా వస్తలేదు సరిగ్గా. బండి కూడా మలతలేదు, ఆ ఓవర్లోడ్ ఉన్నందుకు ఆ స్టీరింగ్ కూడా తిరగడం లేదు కరెక్ట్గా. దానికంటే ఓల్డ్ బండి కదా, పెద్దగా మెయింటెనెన్స్ లేనట్టుంది, అందుకని దాని స్టీరింగ్ అయితే కూడా మలతలేదు. అమాలి వాళ్ళు అయితే లోపలికి పెట్టమని అంటున్నారు, లోపలికి పెట్టమన్నారు, అక్కడ సైడ్కి వెళ్ళి సైడ్కి అయితే పెట్టమన్నారు ఫస్ట్ అయితే, తర్వాత లోపలికి అయితే తీసుకెళ్ళేటట్టున్నారు. చూద్దాం లోపలికి వెళ్ళేదైతే వీడియో తీస్తే తీస్తే.
హలో గైస్, మన బండి కూడా అయితే అన్లోడ్ అయిపోయింది. అప్పుడే అన్లోడ్ ఎట్లా అయింది అనుకోకండి, నేనైతే ఫుల్ నిద్రపోయినా. తర్వాత అయితే బండి అయితే ఇక్కడ పెట్టేసి కూడా నేను మళ్ళీ పడుకున్నా. అన్లోడ్ అయిన తర్వాత అయితే లేచిన, నైట్ మొత్తం నిద్ర లేదు కదా, అందుకనేసి పడుకున్నా.
Hello guys, thanks for watching. Video అయితే ఎలా ఉందో కామెంట్స్ రూపంలో అయితే కాంప్లిమెంట్ అయితే ఇవ్వండి నాకు. వీడియోకి అయితే లైక్ కూడా చేయండి. మీరు చాలామంది అయితే లైక్ చేస్తలేరు, జస్ట్ వ్యూస్ అయితే బాగా వెళ్తున్నాయి కానీ లైక్స్ అయితే రావడం లేదు. లైక్ చేస్తేనే కదా కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching Gani truck vlogger.